నమస్కారం. ఓం శ్రీ లక్ష్మీ గణపతయే నమః. పుష్యమాసంలో వచ్చేటువంటి పర్వదినాలు మనం గమనిస్తే మరొక మహత్తరమైనటువంటి పర్వదినం మౌని అమావాస్య. అంటే పుష్యమాసంలో వచ్చేటువంటి అమావాస్యని మౌని అమావాస్య అంటారు. అది ఈ జనవరి నెల 29వ తారీఖున వస్తుంది. మౌని అమావాస్య అంటే మౌనంగా ఉండేటువంటి అమావాస్య అని అనుకోవచ్చు. అసలు మౌనం దేనికి? దేనికి మౌనంగా ఉండాలి? ఎందుకు మౌనంగా ఉండాలి అంటే మౌనము అంటే వాక్కుని ఆపేయటం, మాట్లాడటం ఆపేయటం అని. అసలు వాక్ అంటే ఏమిటి? వాగ్దేవతలు అని మనకు కొంతమంది ఉన్నారు. వశిన్యాది వాగ్దేవత ఋషయ అని లలితా సహస్రంలో కూడా వస్తుంది. ఈ వాగ్దేవతలు ఏం చేస్తారా అంటే మనకి వాక్ శక్తిని ఇస్తారట. ఈ వాక్ శక్తిని మనం దేనికి వాడాలి? ఎప్పుడు కూడా సదా సాత్వికమైనటువంటి మాటలు మాట్లాడుతూ సత్వగుణ ప్రధానమైనటువంటి మాటలు, లేదంటే వేదోక్తమైన మంత్రాలు, అమ్మవారి స్తోత్రాలు, లేదా 10 మందికి ఆహ్లాదాన్ని ఇచ్చేటువంటి మంచి మాటలు చెప్తూ ధార్మికమైనటువంటి జీవనాన్ని మనం జీవించాలి. లౌకికంలో ఇది మనకి ఎంతవరకు కుదురుతుంది అనేది మనందరికీ తెలిసిన విషయమే. కనుక ఈ అమావాస్య రోజైనా సరే వాక్కుని బంధించి మాటలను ఆపేసి ఆ మాట్లాడే సమయాన్ని కూడా భగవద్ అర్చన, భగవత్ ఉపాసన నిమిత్తము వాడుకోవయ్యా అని చెప్పటం. అంతేకాదండి, ఈ అమావాస్యకి ఇంకో విశేషం ఏమిటయ్యా అంటే సూర్యుడు చంద్రుడు ఇద్దరు కూడా ఒకే రాశిలోకి వస్తారు. మీరు గమనిస్తే సూర్యుడు కనుక కర్కాటక రాశిలోకి వస్తే దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభం. ఆ కర్కాటక రాశికి అధిపతి ఎవరయ్యా? చంద్రుడు. అట్లాంటి విశేషమైనటువంటి రోజు ఏమిటి అంటే ఈ మకర రాశిలో సూర్యచంద్రులు కలిసి ఉండటం. ఈ కలయిక నిజంగా చాలా విశేషం. ఈ సందర్భంలో ఈ అమావాస్య రోజున జీవనదుల్లో గంగా, యమున, కావేరి, కృష్ణ, తుంగభద్ర ఇట్లాంటి జీవనదుల్లో స్నానం చేయమని చెప్తారు పెద్దలు. లేదా చాలామంది సముద్ర స్నానం కూడా చేస్తూ ఉంటారు. జీవనదుల్లో స్నానం సాధ్యం కాదు, మా పరిస్థితి ఏమిటి అనేటువంటి వారికి మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు పూజా నిమిత్తం తెచ్చుకున్నటువంటి గంగాజలం ఉంటుంది కదా, అది కొంచెం మనం స్నానం చేసేటువంటి నీళ్ళల్లో కలుపుకొని దాంతో స్నానం చేయమని చెప్తున్నారు. ఆ తర్వాత అది కూడా కుదరలేదనుకోండి, గంగే జమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యో జలేస్మిన్ సన్నిధిం కురు, ఇది మనందరికీ తెలిసినటువంటి శ్లోకమే. ఈ శ్లోకం చెప్పుకుంటూ మామూలు నీళ్ళతో అయినా స్నానం చేయమన్నారు. సరే, ఇది కూడా కుదరదండి, నాకు ఈ శ్లోకం కూడా రాదు అంటే గంగా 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 అని 3 సార్లు అనుకుంటూ స్నానం చేసినా గంగా స్నానం చేసినటువంటి ఫలితం లభిస్తుందిట.
ఈ రోజున పెందలాడే లేచి సూర్యోదయ పూర్వమే చేయాలి ఈ స్నానం. మీరు అనుకునేటువంటి గంగా స్నానం జీవనదిలో కానీ లేదా మన ఇంట్లో చేసినా ఎక్కడ చేసినా సూర్యోదయాత్ పూర్వమే స్నానం చేసి ఈ రోజంతా కూడా మౌనంగా ఉండి ఖచ్చితంగా ఈరోజు పితృతర్పణం చేసుకోవాలి. ఈ అమావాస్య రోజు ఇంతటి విశేషమైన పర్వదినం కాబట్టి పితృతర్పణం, తల్లిదండ్రిని తలుచుకుని నువ్వులు నీళ్లు వదలటం, తర్పయామి అని చెప్పి ఆ నువ్వులు నీళ్లు వదిలేయటం. దీనికి సంబంధించిన విధి విధానాలు మీ యొక్క ఇంటి పురోహితులను అడగండి, ఇంకా వివరంగా చెప్తారు. అట్లానే ఈరోజు ఉదయం నుంచి ఉపవాసం ఉండి మధ్యాహ్నం పితృతర్పణం చేసుకుని సాయంకాలం మరలా స్నానం చేసి ఆ రాత్రి ప్రారంభకాలం అంటే 6:30-7 గంటల సమయంలో సమీపంలో ఉన్న దేవాలయానికి వెళ్ళి ఒక 4 రోజులకు కనీసం సరిపడా గ్రాసాన్ని, స్వయం పాకాన్ని ఆ దేవాలయ అర్చకులకు కానీ లేదంటే మీ ఇంటి పురోహితులకు కానీ ఇవ్వటం నిజంగా చాలా విశేషమైనటువంటి రాజయోగం అని చెప్పవచ్చు. కనుక ఈ రోజున ఈ విధానంతో ఈ మౌని అమావాస్య నియమాలను కనుక మీరు ఆచరించగలిగితే ఖచ్చితంగా పరమేశ్వర అనుగ్రహం మీ అందరికీ కూడా కలుగుతుంది. ఓం శ్రీ లక్ష్మీ గణపతయే నమః.